Chairman A P L governing council.
A P L governing council Shri Sujay Krishna Rangarao garu will address the chairman.
Two thousand twenty five edition of Andhra Premier League ప్రారంభించే సమయం ఆసన్నమైంది కాబట్టి ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా Andhra Cricket Association Andhra Premier League ద్వారా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రికెట్ టీం ఉందో ఆ క్రికెట్ టీము స్టాండర్డ్స్ పెంచేదానికి, అదేవిధంగా మారుమూల ప్రాంతాల్లోని ప్రతిభావంతులు క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఐపీఎల్ లాంటి టోర్నమెంట్లలో పాల్గొనటానికి వాళ్ళకి అవకాశాలు వచ్చే విధంగా, తద్వారా జాతీయ టీములో స్థానం సంపాదించుకోవటానికి ప్రతి ఒక్కరిని కూడా ఏపీఎల్ ద్వారా షోకేస్ చేయటానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషను ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ని వాడుకోవటానికి ప్రయత్నిస్తుందనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈసారి ఆంధ్ర ప్రీమియర్ లీగు బిగ్గర్గా, బెటర్గా, బోల్డర్గా చేద్దామని నిశ్చయించుకోవటం జరిగింది. ఆ ప్రకారంగానే ఆ ప్రకారంగానే మరి ఇప్పుడు దాకా కూడా ఫ్రాంచైజీస్ని ఇన్వైట్ చేసి ఏపీఎల్లో ఇప్పటికే వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ ప్రకారంగా చాలా మంచి రెస్పాన్స్ రావటం జరిగింది. ముఖ్యంగా గతంలో ఆరు ఫ్రాంచైజీలతోని ఏపీఎల్ నడిచింది. ఈసారి రెస్పాన్సు అధికంగా ఉండటం వల్ల ఇంకా పెద్ద ఎత్తున చేద్దామన్న ఆలోచనతోని ఏడు ఫ్రాంచైజీస్కి అది పెంపొందించడం జరిగింది. అదేవిధంగా గతంలో ఏదైతే ఫ్రాంచైజ్ ఫీజు సంవత్సరానికి ఉండేదో డెబ్బై ఐదు లక్షలు మినిమంగా పెట్టుకొని అది సుమారు యావరేజ్న రెండు కోట్ల పైగా ఈసారి రావటం జరిగిందంటే సుమారు మూడు రెట్లు రావటం జరిగిందనే విషయం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ప్లేయర్స్ని దృష్టిలో పెట్టుకొని ప్లేయర్స్ని ఐడెంటిఫై చేయటమే ధ్యేయంగా ఏపీఎల్ పనిచేస్తుంది కాబట్టి ఏదైతే టాలెంట్ పూల్ ఉందో, ప్లేయర్స్ పూల్ ఉందో అది గతంలో సుమారు నాలుగు వందల ముప్పై మంది ఉంటే దాన్ని ఈసారి ఆ పూల్ని ఐదు వందల ఇరవైకి పెంచడం జరిగిందనే విషయం కూడా తెలియజేస్తున్నాను. ఈ ఐదు వందల ఇరవై ప్లేయర్స్ని నాలుగు కేటగిరీలుగా విడగొట్టడం జరిగింది. ఒకటి మార్కీ కేటగిరీ, అంటే ఇప్పటికే జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు పొందిన ప్లేయర్స్ని మార్కీ కేటగిరీలోని సుమారు తొమ్మిది మందిని ఆ కేటగిరీలో పెట్టడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ ఏ కింద ఇరవై ఒక్క ప్లేయర్స్ని తీసుకోవటం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ బిలోని నూట పన్నెండు మందిని తీసుకోవటం జరిగింది. అలాగే గ్రేడ్ సిలో మూడు వందల డెబ్బై ఎనిమిది మందిని తీసుకోవటం జరిగింది. ఇదే కాకుండా మరి యంగ్స్టర్స్కి ఛాన్స్ ఇవ్వాలి. మరి మొన్న ఐపీఎల్ తీసుకుంటే సూర్యవంశీ లాంటి యంగ్స్టర్స్ ఏ విధంగా అతి చిన్న వయసులోనే పర్ఫామ్ చేశారో మనం అందరం కూడా చూడటం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఇద్దరు అండర్ నైన్టీన్ ప్లేయర్స్ని కంపల్సరీగా టీంలో ఉండే విధంగా, అదేవిధంగా అండర్ సిక్స్టీన్ ప్లేయర్స్ని కూడా గతంలో వాళ్ళకి అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు స్టేట్ లెవెల్లోని అండర్ సిక్స్టీన్ ప్లేయర్స్ ఎవరైనా రిప్రజెంట్ చేసి ఉంటే వాళ్ళకి కూడా అవకాశం ఇచ్చే విధంగా తీసుకోవటం జరిగింది. ఈ ప్రకారంగా మరి ఈ పూల్ ఆఫ్ ప్లేయర్స్లోని ఆక్షన్ ద్వారా పద్నాలుగో తేదీ ప్లేయర్స్ ఆక్షన్ జరగబోతుంది మన రాడిసన్ బ్లూ హోటల్లోని. అక్కడ ఈ ఫ్రాంచైజీస్ అన్నీ కూడా ప్లేయర్స్ని ఎంపిక చేసుకోవటం జరుగుద్ది. అయితే ఇప్పటికే ఏడు ఫ్రాంచైజీలు కూడా వాళ్ళు కొంతమంది ప్లేయర్స్ని, మార్కీ ప్లేయర్స్ని రీటైన్ చేసుకోవటం జరిగింది. ఒకసారి ఆ వివరాలు చూస్తే Amaravati Royals G Hanuma Vihari, international player Hanuma విహారీని వాళ్ళు రీటైన్ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా విజయవాడ సన్ షైనర్స్ అశ్విన్ హెబ్బర్ని రీటైన్ చేసుకోవటం జరిగింది. అలాగే రాయల్స్ ఆఫ్ రాయలసీమ షేక్ రషీద్ని రీటైన్ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా తుంగభద్ర వారియర్స్ సిహెచ్ స్టీఫన్, అదేవిధంగా కేవి శశికాంత్ వారిద్దరిని కూడా రీటైన్ చేసుకోవటం జరిగింది. అలాగే సింహాద్రి వైజాగ్ లయన్స్ రికీ బూయిని రీటైన్ చేసుకోవటం జరిగింది. అలాగే కాకినాడ కింగ్స్ కేఎస్ భరత్ ఇంటర్నేషనల్ ప్లేయర్ని రీటైన్ చేసుకోవటం జరిగింది. అదేవిధంగా భీమవరం బుల్స్ కె నితీష్ కుమార్ రెడ్డి, ఇప్పుడు కరెంట్ ఇండియన్ ప్లేయరు, ఆయన్ని రీటైన్ చేసుకోవటం జరిగింది. వీళ్ళు కాకుండా ఇంకా మార్కీ ప్లేయర్స్లో ముగ్గురు ఉన్నారు, పైలా అవినాష్, అదేవిధంగా పివి సత్యనారాయణ రాజు, అదేవిధంగా టి విజయ్. వీళ్ళు ఆక్షన్లో టీమ్స్ ఎంపిక చేయబడతారనే విషయం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్లేయర్స్కి ఎక్కువ అవకాశాలు రావాలన్న ఆలోచనతోని గతంలో పదిహేను మ్యాచ్లు ఉండటం జరిగింది ఏపీఎల్లోని. దాన్ని ఇప్పుడు ఇరవై ఒక్క మ్యాచ్లుగా పెంచడం జరిగింది. ఇవి కాకుండా ప్లే ఆఫ్ మ్యాచ్లు నాలుగు మ్యాచ్లు ఉండ ఉండటం జరుగుతుంది. సో మొత్తం మీద ఇరవై ఐదు మ్యాచ్ల్లోని ప్లేయర్స్కి అవకాశం కల్పించే ప్రయత్నం జరుగుతుందనే విషయం తెలియజేస్తున్నాను. ఈ ఫ్రాంచైజీస్ వాళ్ళు బిడ్స్లోని అత్యధికంగా రెండు కోట్ల యాభై లక్షలు అత్యధికంగా బిడ్ రావటం జరిగింది. ముఖ్యంగా ఈ సీజన్లోని మరి ప్లేయర్స్కి ఎక్కువ అవకాశాలు వచ్చే విధంగా, అదేవిధంగా ప్లేయర్స్ వాళ్ళ ప్రతిభని ఎగ్జిబిట్ చేసేటప్పుడు ఐపీఎల్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ టాలెంట్ స్కౌటింగ్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆహ్వానించి మరి ఈ ప్లేయర్స్ని యాక్షన్లో చూసే అవకాశం కల్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. తద్వారా వీళ్ళు కూడా ఐపీఎల్లో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉండే గురించి ఈ ఆలోచన చేయటం జరిగిందని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మ్యాచెస్లోని ప్లేయర్స్ ఎవరైతే మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళకి కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ అవార్డ్స్ కూడా నిర్ణయించి మరి వాళ్ళని ప్రోత్సహించే విధంగా చర్యలు తీసుకోవటం జరుగుతుందనే విషయం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంత అద్భుతమైన రెస్పాన్స్ ఏపీఎల్కి ఈ సంవత్సరం రావటం, ఫ్రాంచైజీస్కి ఎవరైతే ముందుకొచ్చి ఏడు ఫ్రాంచైజీలను కూడా అత్యధిక అమౌంట్స్కి తీసుకోవటం జరిగిందో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ సందర్భంగా సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఏపీఎల్లో ప్లానింగ్ చేసినప్పుడు ఇంత మంచి రెస్పాన్స్ వస్తుంది, ఇంత అధికంగా అమౌంట్స్కి ఫ్రాంచైజెస్ ముందుకు వస్తాయని ఎవరు కూడా అనుకోలేదు. ఆ సమయంలో కూడా ఏసీఏ మరి మేము ఉన్నాము, క్రికెటర్స్ని ఐడెంటిఫై చేయటం క్రికెట్ డెవలప్మెంట్కి మా బాధ్యత కాబట్టి ఒక బ్లాంక్ చెక్ విధంగా ఏపీఎల్ కండక్ట్ చేయటానికి మేము ఎంత ఖర్చు అయినా సరే ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని ఏదైతే ఏసీఏ ముందుకొచ్చిందో వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ట్రాన్స్పరెంట్గా క్రికెట్ డెవలప్మెంట్కి తోడ్పడే విధంగా మరి ఒక స్పోర్టివ్ స్పిరిట్తోని ఎంటర్టైన్మెంట్తో కలుపుకొని మరి వ్యూవర్స్ కానీ లేకపోతే ఫ్యాన్ పార్క్స్ ద్వారా కానీ క్రికెట్ని ఒక ఫెస్టివల్గా ఏపీఎల్ ద్వారా షోకేస్ చేయటానికి అన్ని విధాల ప్రయత్నాలు జరుగుతున్నాయని మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.